Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా అనేది ఈ రీడింగ్ చూస్తున్నానండి. మీరు ఎంతగానో మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, మీ పర్సన్ నుంచి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ వస్తుందా, లవ్ ప్రపోజల్ వస్తుందా రాదా అని మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా, అదే రీడింగ్ చేస్తున్నాను నేను ఇప్పుడు. మీ పర్సన్ మీకు మీకోసం, మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకుని మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అనేది ఇస్తారా లేదా అనేది చూద్దాం, ఓకేనా? ఇవన్నీ జనరల్ రీడింగ్స్ అండి, ఎవరికి ఎంతవరకు రీజనేట్ అవుతున్నాయో అంతవరకు తీసుకోండి, ఓకేనా? ఈ జనరల్ రీడింగ్స్ మీద ఆధారపడి మీరు మీ లైఫ్లో ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు, ఓకేనా? దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరూ నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ రూపంలో ఏంజల్స్కి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలపండి, ఓకేనా? జై శివశక్తి. ప్లీజ్ గైడ్ చేయండి పాప. Knight of Swords, Page of Cups, Ace of Pentacles, Six of Pentacles, King of Cups. Wow, King of Cups and Queen of Cups. Nice. పేరు వచ్చారు మీరు ఇక్కడ. మీ బంధం కూడా ఎమోషనల్తో కనెక్ట్ అయిన బంధం. ఇద్దరు సేమ్ ప్రేమ, చాలా అన్కండిషనల్ లవ్ కనిపిస్తుంది ఇద్దరి మధ్యన. King of Cups and Queen of Cups. కాకపోతే కింగ్ ఆఫ్ కప్స్ ఏం చేస్తారంటే తన ప్రేమని ఎక్స్ప్రెస్ చెయ్యరు, తన మనసులోనే పెట్టుకుంటారు. తను మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో, ఎంత మిస్ అవుతున్నారో, మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎంత ఫీలింగ్స్ ఉన్నాయి అనే విషయాన్ని ఈ పర్సన్ ఎక్స్ప్రెస్ చేయరు. బట్ మీరు ఎక్స్ప్రెస్ చేస్తారు, మీరు ప్రతి విషయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. బట్ ఈ కింగ్ ఆఫ్ కప్స్ మాత్రం ఎక్స్ప్రెస్ చేయరు, కానీ ఎమోషనల్గా లవ్ చేస్తారు మిమ్మల్ని, ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. ఎమోషనల్ బాండింగ్ అనమాట ఇది, unconditional love. And the Emperor, okay, Seven of Wands, Eight of Wands, the Hanged Man, Four of Swords, Three of Cups. Separation కనిపిస్తుందండి మీ ఇద్దరి మధ్యన, మీ పర్సన్కి మీకు మధ్యన సపరేషన్ కనిపిస్తుంది. Okay, Three of Cups, wow, Four of Wands. మనం ఏ దేనికోసమైతే ఈ రీడింగ్ చూస్తున్నామో ఆ కార్డ్ మనకు వచ్చేసింది.
The World, King of Wands, Three of Pentacles, the Devil, the Devil and Knight of Cups. Yes, hundred percent me పర్సన్ నుంచి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ వస్తుందా రాదా అంటే ఒక మాటలో చెప్పేయాలంటే డెఫినెట్గా వస్తుంది. ఒక్క మాటలో మీకు ఈ రిలేషన్ గురించి, మీ పర్సన్ గురించి చెప్పాలి అంటే డెఫినెట్గా మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వటం గురించి డీప్ థింకింగ్లో ఉన్నారు. చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. ఓకే, చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. మీ ఇద్దరి మధ్యన సపరేషన్ కనిపిస్తుంది. ఓకే, ఈ సపరేషన్లో తను చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయారు మీ పర్సన్. పూర్తిగా రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయి ఈ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ the hanged man పొజిషన్లో ఉన్నారు. అంటే ఏంటి ఇక్కడ మీ పర్సన్ ఈ రిలేషన్ పరంగా నిర్ణయం తీసుకోవాలి. ఏం నిర్ణయం తీసుకోవాలి, ఏం నిర్ణయం తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఆ ఆలోచనలోనే తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. ఓకే, అండ్ ఇక్కడ చూడండి, నైట్ ఆఫ్ సోర్డ్స్. మీ పర్సన్ క్విక్లీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ రిలేషన్ కోసం, మీకోసం క్విక్లీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ అంతేకాకుండా పేజ్ ఆఫ్ కప్స్ ఏం చూపిస్తుందంటే తన లవ్ ప్రపోజల్ని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఎలా ఉన్నారు మీ పర్సన్? పేజ్ ఎనర్జీలో ఉన్నారు. ఒకవేళ మీ పర్సన్కి మీకు మధ్యన ఏజ్ గ్యాప్ కూడా ఉండొచ్చు. మీ పర్సన్ మీకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు. ఓకే, మీ పర్సన్కి మీకు మధ్యన ఏజ్ గ్యాప్ కూడా ఉండొచ్చు. అంటే ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే ఇద్దరి మధ్యన డిఫరెన్స్ చూపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ అయితే మీ రిలేషన్ పరంగా క్విక్లీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీకు లవ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు. బట్ ఎనర్జీ మాత్రం ఇంకా పేజ్ ఎనర్జీలోనే ఉంది. పేజ్ ఎనర్జీలో ఉన్న పర్సన్ ఏం చేయాలి? తనలో ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. ఆ పేజ్ ఎనర్జీ నుంచి మెచ్యూరిటీ ఎనర్జీలోకి పెరుగుతారు. ఈ పేజ్ ఎనర్జీ ఎలాంటిది అంటే కొంచెం ఇన్మెచ్యూరిటీ ఎనర్జీ అనమాట. ఓకే, కొంచెం చైల్డిష్ బిహేవియర్, ఇన్మెచ్యూరిటీ ఎనర్జీ అనమాట ఈ page of cup energy. So ఈ person page of cup energy నుంచి మెచ్యూరిటీ ఎనర్జీలోకి రావాలి. ఓకే, ఇంకా సీరియస్గా ఈ రిలేషన్ కోసం యాక్షన్ తీసుకోవాలి. మీ పర్సన్ ఇంకా మెచ్యూరిటీ లెవెల్లోకి రావాలి అంటే మీ పర్సన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. మీ పర్సన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరగటం వల్ల తను ఇంకా మెచ్యూరిటీ లెవెల్లో అవేర్నెస్లోకి వచ్చి ఈ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకుంటారు. డెఫినెట్గా మీ పర్సన్ అయితే మీ గురించి హండ్రెడ్ పర్సెంట్ ఆలోచిస్తున్నారు. ఇద్దరి మధ్యన బ్రేకప్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ నిర్ణయం తీసుకోవాలని తను ఆ నిర్ణయం తీసుకునే ఆలోచనలోనే తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు.
ఓకే, అండ్ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే టాక్సిక్ ఫ్యామిలీ చూపిస్తుందండి. Three of pentacle, the devil energy and the emperor. The emperor ఎవరై ఉండొచ్చు ఇక్కడ? ఫాదర్ అయి ఉండొచ్చు, మదర్ అయి ఉండొచ్చు, బ్రదర్ అయి ఉండొచ్చు, సిస్టర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. బట్ ఈ ఎంపరర్ అనే వాళ్ళు మీ పర్సన్ మీద అథారిటీ చూపిస్తున్నారు, మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు. ఈ రిలేషన్ పరంగా మీ పర్సన్ ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయకపోవటానికి కారణం, మీ పర్సన్ మీ కప్ని యాక్సెప్ట్ చేయకపోవటానికి కారణం అండ్ మీ రిలేషన్కి రిజెక్ట్ చేయటానికి కారణం ఎవరు అంటే the emperor పొజిషన్లో ఉన్న వాళ్ళు ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయటలేదు. ఆ ఎంపరర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరు? Family members. Family members ఎవరు? ఎలాంటి వాళ్ళు? Toxic family members. ఈ టాక్సిక్ ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి అంటే వీళ్ళు అథారిటీ చేస్తున్నారు మీ పర్సన్ మీద, కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్ మీద, ఎమోషనల్గా తనని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు అనమాట. మేము చెప్పిందే వినాలి, మేము చెప్పిందే చూసుకుని చేసుకోవాలి మ్యారేజ్, మేము ఏదైతే మ్యాచ్ చూస్తామో అదే చూసుకుని చేసుకోవాలి అని కంట్రోల్ చేస్తున్నారు, కండిషన్స్ పెడుతున్నారు అండ్ అథారిటీ చూపిస్తున్నారు. ఇక్కడ the emperor చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నారనమాట. మీ పర్సన్ని ఎలాంటి నిర్ణయం తీసుకోనికుండా తన్ని చాలా కంట్రోల్ చేస్తున్నారు ఈ రిలేషన్ పరంగా. బట్ మీ పర్సన్ ఏం చేస్తున్నారు ఇక్కడ? చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, చాలా టూ మచ్గా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీ విషయంలో అయితే చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారండి. అంతేకాదు మీ విషయం తను చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు అండ్ మీ గురించి, మీ రిలేషన్ గురించి యాక్షన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ తను స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారండి. తన ఆలోచనలో నేను నా రిలేషన్ కోసం, నా పర్సన్ కోసం స్టాండ్ తీసుకోవాలి అని ఆలోచనలోనే ఉన్నారు మీ పర్సన్. ఎందుకు ఇక్కడ స్టాండ్ తీసుకోలేకపోతున్నారంటే ఫ్యామిలీ తనని కంట్రోల్ చేస్తుంది. ఫ్యామిలీ టాక్సిక్ ఫ్యామిలీ ఇక్కడ. ఫ్యామిలీ తన్ని కంట్రోల్ చేస్తుంది, కండిషన్స్ పెడుతుంది, ఈ రిలేషన్ని రిజెక్ట్ చేస్తుంది, యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదంటే ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ ఒకవేళ మీ ఇద్దరి మధ్యన ఏజ్ గ్యాప్ అయి ఉండొచ్చు, లేదు అంటే ఇద్దరి మధ్యన caste, culture and status problems డెఫినెట్గా ఉండొచ్చు. ఓకే, ఇద్దరి మధ్యన క్యాస్ట్ కానీ, కల్చర్ కానీ, స్టేటస్ ప్రాబ్లమ్స్ కానీ డెఫినెట్గా ఉండొచ్చు. అండ్ ఏజ్ గ్యాప్ మాత్రం కనిపిస్తుంది నాకు ఇక్కడ. ఎవరికి ఎంతవరకు రిజనేట్ అవుతుందో అంతవరకు తీసుకోండి. కొంతమందికి ఏజ్ గ్యాప్ ఉండొచ్చు, కొంతమందికి క్యాస్ట్ ప్రాబ్లం ఉండొచ్చు, కొంతమందికి స్టేటస్ ప్రాబ్లం ఉండొచ్చు. డెఫినెట్గా ఈ కారణాల వల్ల కూడా ఇక్కడ ఫ్యామిలీ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయటలేదు. బట్ మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచించకుండా ఉండటలేదు. మీ పర్సన్ ఈ రిలేషన్ పరంగా, మీ పరంగా హోప్తోనే ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకోవాలి అనే ఆలోచనలోనే ఉన్నారు. ఓకే, డెఫినెట్గా మీ పర్సన్ ఇక్కడ ఏం ప్రయత్నం చేస్తున్నారంటే బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారండి.
ఏ ఏం బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు? సిచ్యువేషన్ని మొత్తం బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు, ఇద్దరిని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. ఇటు మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు, అటు ఫ్యామిలీ మెంబర్స్ని బ్యాలెన్స్ చేయాలని తన ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ ప్రయత్నాలు అయితే సఫలం అవ్వటం లేదు, విఫలం అవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ స్ట్రాంగ్ పొజిషన్లో ఎంపరర్ కూర్చుని ఉన్నారు. ఈ ఎంపరర్ అనేవాళ్ళు మీ పర్సన్కి పర్మిషన్ ఇవ్వటం లేదు ఈ రిలేషన్ కోసం, ఈ రిలేషన్ యాక్సెప్ట్ చేయనివ్వటం లేదు. సో అందువలన మీ పర్సన్ ఇక్కడ ఈ టూ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. బట్ మీ పర్సన్ ప్రయత్నం అంతా ఏంటి అంటే ఫ్యామిలీని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలనేది ప్రయత్నం తంది. బట్ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు బ్యాలెన్స్ కావట్లేదు, రిజెక్ట్ చేస్తున్నారు ఈ రిలేషన్ని. ఎందుకు అంటే ఫ్యామిలీ మెంబర్స్ చాలా టాక్సిక్ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. ఇక్కడ ఈ టాక్సిక్ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటారంటే చాలా రూడ్గా ఉంటారు, రూడ్గా మాట్లాడతారు, రూడ్గా ఉంటారు. వాళ్ళు చెప్పింది వినాలి, అరిసి వాళ్ళు సాధించుకుంటారు. ఎట్లా అంటే అరిసైనా, గొడవ పడైనా, లేకపోతే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసైనా సరే వాళ్ళు అలా వాళ్ళు అనుకునేదే సాధిస్తారనమాట ఈ టాక్సిక్ ఫ్యామిలీ మెంబర్స్. అలాంటి వాళ్ళు అయినా కూడా మీ పర్సన్ ఈ రిలేషన్ కోసం హోప్ అయితే వదులుకోలేదు, చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. డెఫినెట్గా మీ పర్సన్ మీకు ఏస్ ఆఫ్ పెంటికల్ ఏంటి అంటే ఒక ప్రాపర్ కమిట్మెంట్ అనేది ఇవ్వాలనుకుంటున్నారండి. తన ఆలోచనలో, తన మనసులో, తన మైండ్లో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉన్నారు. ఓకే, డెఫినెట్గా మీకు ఒక ప్రాపర్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, ఒక స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. అంతే అంతేకాకుండా తన ప్రేమని, తన ఎమోషనల్స్ని, తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ మీ పర్సన్ ఇప్పటి వరకు తన ప్రేమని అంటే నా మామూలుగా ఎక్స్ప్రెస్ చేస్తుంటారు, ఇంకా డీప్ ఎక్స్ప్రెస్ అయితే ఏదైతే ఎవరి పర్సన్ అయితే చేయలేదో, ఇక్కడ అమ్మాయి అయినా అబ్బాయి అయినా మీరు ఏ స్థానంలో ఉన్నారు, అమ్మాయి స్థానంలో ఉండి చూస్తున్నారా లేదా అబ్బాయి స్థానంలో చూస్తున్నారా? ఇక్కడ మీరు అమ్మాయి, ఇక్కడ నేను ఇక్కడ అమ్మాయి స్థానంలో ఉన్నాను కాబట్టి అబ్బాయి గురించి చెప్తున్నాను కాబట్టి మీరు అబ్బాయి స్థానంలో ఉంటే ఇక్కడ అమ్మాయి అమ్మాయి స్థానంలో పెట్టుకుని చూడండి రీడింగ్ని. ఓకేనా? ఇక్కడ రీడింగ్స్ అన్నీ అబ్బాయిలకి అమ్మాయిలకి అందరికీ రిజనేట్ అవుతున్నాయి. ఓకేనా? రిజనేట్ కానివి అయితే ఉండవు కాబట్టి ఎవరికి ఎంతవరకు రిజనేట్ అవుతుందో అంతవరకు తీసుకోండి. ఇక్కడ ఇప్పటి వరకు మీ పర్సన్ మీకు తన డీప్ లవ్ని కానీ, ఎమోషనల్స్ కానీ, ఫీలింగ్స్ కానీ ఎక్స్ప్రెస్ చేయకపోతే డెఫినెట్గా ఇప్పుడు తను ఆ ఫీలింగ్స్ని, ఆ ఎమోషనల్స్ని, ఆ లవ్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. అంతేకాకుండా మీ ప్రేమని, మీ కేరింగ్ని, మీ ఎమోషనల్ బాండింగ్ని మీ పర్సన్ చాలా చాలా మిస్ అవుతున్నారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీ ప్రేమ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది, అన్కండిషనల్ లవ్ కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ అన్కండిషనల్ లవ్ చూపిస్తుంది. ఓకే, ఇక్కడ మీ మీద ప్రేమ లేకపోవటం వల్ల మీ పర్సన్ బ్యాక్ స్టెప్ వేయలేదు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ ఈ రిలేషన్ పరంగా బ్యాక్ స్టెప్ వేశారు. ఇద్దరి మధ్యన సపరేషన్ కారణం థర్డ్ పార్టీ సిచ్యువేషన్.
ఓకే, డెఫినెట్గా తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు, తన కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో మీ పర్సన్ ఏ సిచ్యువేషన్ వల్ల అయితే ఈ రిలేషన్ ముందుకు వెళ్ళట్లేదో, ఏ సిచ్యువేషన్ వల్ల అయితే మీ రిలేషన్లో సపరేషన్ వచ్చిందో ఆ సిచ్యువేషన్ని పూర్తిగా, ఆ సైకిల్ని పూర్తిగా ఎండ్ చేయాలనుకుంటున్నారండి మీ పర్సన్. ఈ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకుని ఆ సిచ్యువేషన్ని, ఆ సైకిల్ని క్లోజ్ చేసేయాలనుకుంటున్నారు. ఓకే, ఆ సైకిల్ని క్లోజ్ చేసి మీకోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ ఈ ఎంపరర్ ప్రదేశం, ఎవరైతే ఎంపరర్ పొజిషన్లో ఉండి మీ పర్సన్ని అథారిటీ చేస్తున్నారో, ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారో, అక్కడ ఎంత అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్, ఆ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే చేయాలనుకుంటున్నారు. అది కూడా స్పీడ్గా, చాలా స్పీడ్గా ఆ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే చేయాలనుకుంటున్నారు. అదే ఆలోచనలో ఉన్నారు మీ పర్సన్. డెఫినెట్గా మీకోసం అయితే స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు, మీకైతే కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, అది కూడా చాలా ప్రాపర్ కమిట్మెంట్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు. అంతేకాకుండా మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారండి డెఫినెట్గా. ఇప్పుడు ఫ్యామిలీ ఒప్పుకుంటే ఓకే, ఫ్యామిలీ ఒప్పుకోకపోతే మీకు ఇక్కడ లవ్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, కోర్ట్ మ్యారేజ్. చూడండి, four of wands and three of cups, celebrations తీసుకురావాలనుకుంటున్నారు ఈ రిలేషన్లో. డెఫినెట్గా మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, కాకపోతే మీ పర్సన్ ఎనర్జీ పేజ్ ఎనర్జీలో ఉంది కాబట్టి తను ఇంకా స్ట్రెంగ్త్లోకి రావాలి. ఎక్కడైతే టాక్సిక్ రిలేషన్లో స్టక్ అయి ఉన్నారో ఆ టాక్సిక్ రిలేషన్ని తను ఎండ్ చేయడానికి తనకి డివైన్ స్ట్రెంగ్త్ కావాలి, తనలో అవేర్నెస్ రావాలి. ఇప్పుడు ఇంకా చైల్డిష్ బిహేవియర్లో ఉన్నారు, ఇన్మెచ్యూరిటీ బిహేవియర్లో ఉన్నారు ఈ రిలేషన్ పరంగా. సో ఈ రిలేషన్ పరంగా తనకి మెచ్యూరిటీ రావాలి అండ్ అవేర్నెస్ రావాలి అండ్ డివైన్ స్ట్రెంగ్త్ కావాలి. ఎందుకు? ఏ కార్మిక్ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ అయి ఉన్నారో ఆ స్టక్ ఎనర్జీ నుంచి తను వాకవే చేయడానికి, ఆ సైకిల్ని పూర్తిగా క్లోజ్ చేస్తానికి తనకి డివైన్ స్ట్రెంగ్త్ కావాలి. డెఫినెట్గా మీ పర్సన్ ఈ చైల్డిష్ బిహేవియర్ నుంచి మెచ్యూరిటీ లెవెల్లోకి వస్తారు. ఎందుకంటే మీ పర్సన్లో ట్రాన్స్ఫార్మేషన్ అనేది జరుగుతుంది. ఆ ట్రాన్స్ఫార్మేషన్ ద్వారా మీ పర్సన్ అవేకెనింగ్ అవుతారు అండ్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి అండ్ అవగాహనతో ఈ రిలేషన్లో స్ట్రాంగ్ డిసిషన్ తీసుకుంటారు. స్ట్రెంగ్త్లోకి వచ్చి ఏ కార్మిక్ సిచ్యువేషన్ అయితే తను స్టక్ అయి ఉన్నారో ఆ కార్మిక్ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా వాక్ అవే చేస్తారు. ఓకే, అక్కడి నుంచి వాక్ అవే చేసి మీ పర్సన్ మీకు తన లవ్ ప్రపోజల్ని, తన మ్యారేజ్ కమిట్మెంట్ని హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారండి. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. ఎందుకంటే మీ పర్సన్కి అన్కండిషనల్ లవ్ ఉంది మీ మీద. మీ మీకు మీ పర్సన్ మీద ఎంత ప్రేమ ఉందో అంతే ప్రేమ తనలో కూడా ఉంది మీ మీద. కాకపోతే మీకు ఎప్పుడు ఆ ప్రేమని ఎక్స్ప్రెస్ చేసి ఉండరు. ఎందుకంటే కింగ్ ఆఫ్ కప్లో ఉన్న వాళ్ళు తన ప్రేమని, తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయరు, మనసులోనే పెట్టుకుంటారు.
ఓకే, సో ఇద్దరి మధ్యనైతే అన్కండిషనల్ లవ్ ఉంది. మీ పర్సన్ తన ప్రేమని, తన ఎమోషన్స్ని డెఫినెట్గా ఎక్స్ప్రెస్ చేస్తారు అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు. ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు కాబట్టి మీకు కోర్ట్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు, లవ్ మ్యారేజ్ చేసుకుంటారు. డెఫినెట్గా మీకు లవ్ ప్రపోజల్ ఇస్తారు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు. ఏ సిచ్యువేషన్ అయితే తను టాక్సిక్ రిలేషన్లో స్టక్ అయి ఉన్నారో అక్కడి నుంచి స్పీడ్ యాక్షన్ తీసుకుని బయటకు వచ్చేస్తారు. ఈ స్పీడ్ యాక్షన్ తీసుకుని బయటకు రావడానికి తనకి డివైన్ స్ట్రెంగ్త్ కావాలి, మెచ్యూరిటీ కావాలి అండ్ అవేర్నెస్ కావాలి. అలా కావాలి అంటే మీ పర్సన్ ఎనర్జీ ఆల్రెడీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. సో ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ కొంచెం బయటికి రావడానికి టైం పడుతుంది కాబట్టి మీరు కొంచెం పేషెన్సీతో వెయిట్ చేయండి. సో మీ పర్సన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ తనకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో సెలబ్రేషన్స్ తీసుకురావాలనుకుంటున్నారు అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు ఒక ప్రాపర్ కమిట్మెంట్ని, ఒక స్టెబిలిటీ స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. తన అన్కండిషనల్ లవ్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. ఓకే ఓకే అండి, బాయ్.